నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు స్పెషల్ వీడియో. సో శారీ సెక్షన్ లో ఉన్నాము. మరి టాప్స్ ఈ రోజు స్పెషల్ వీడియో ఇవ్వబోతున్నాను. సో శారీస్, డ్రెస్సులు, టాప్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. సో మీరు రీసెల్లర్స్, బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన షాప్కి అయితే వచ్చేసేయండి. సరే, ఎంతకి మన షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. Surat Bombay discount store. ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో శారీ సెక్షన్ లో ఉన్నాం. మీకు ఈ రోజు ఇస్తున్న టాప్స్ స్పెషల్ వీడియో. సో ఈ రోజు అయితే మనం చూసేద్దాం ఈ రోజు స్పెషల్ అప్డేట్స్ ఏమేమి వచ్చేసినాయి, ఏం వెరైటీస్ వచ్చేసినాయి. వీడియో ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దు. త్రీ పీస్ సెట్స్ ఒక కిరాక్ ఐటమ్ వచ్చింది. సో ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. సమ్మర్ స్పెషల్ టాప్స్ లోకి అయితే వెళ్ళిపోదాం. స్పెషల్ స్పెషల్ లోకి వెళ్దామా? ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు నేను చూడండి ఎంత లాంగ్ ఫ్రాక్ ఉందో. సో సూపర్ గా ఉంది కదా. సో ఈ రోజు నేను వీడియోలో చూపించిన మొత్తం ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది మీకోసం ఈ రోజు స్పెషల్లో. సో చూడండి, ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ పాకెట్ తో వస్తుంది. ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. ప్యూర్ కాటన్ విత్ పాకెట్ తో వస్తుంది. సో ఎక్సెల్ సైజ్ అయితే ₹215 మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుందండి. Wine colour, green colour, next navy blue colour, pink colour. So same size XL available ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఎక్సెల్ కావాలంటే ₹215 మాత్రమే, డబుల్ ఎక్సెల్ కావాలంటే ₹220 మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ ₹5 డిఫరెన్స్ తోనే ఇస్తున్నాను. చూడండి, నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్. సో డిజైన్స్ అన్ని సూపర్ గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ ఒరిజినల్ కాటన్ లో వస్తుంది. సో అలాగే పాకెట్ కూడా వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్స్ కూడా wine colour, green colour, navy blue colour and pink colour చాలా అద్భుతంగా ఉంటాయి. సో don't miss it ఈ రోజు special offer video. So next చూసారా, రెండు డిజైన్స్ చూపించా కదా. మొత్తం దీంట్లో 15 డిజైన్స్ ఉన్నాయి, 15 డిజైన్లు ఉన్నాయి. ఈ రోజు ఒక త్రీ డిజైన్స్ అయితే మీకు ఈ రోజు స్పెషల్ వీడియో కింద షేర్ చేస్తున్నాను. సో చూడండి నెక్స్ట్ డిజైన్, వావ్ సూపర్. చూసారా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి. సో ఇదైతే ఎక్సెల్ అవైలబుల్ ఉంది 215, డబల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది ₹220 మాత్రమే. సైడ్ పాకెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో మంచి మంచి వెరైటీ అయితే మీ ముందుకు తెచ్చేసాను. చూడండి, wine colour, black colour, maroon colour and green colour. So చూసారు కదా, XL, double XL special summer tops with pocket లో. నెక్స్ట్ ఓ ఇంకొక డిజైన్ కూడా ఉంది. సో అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ కూడా రెడీగా ఉంది సేమ్ ప్రైస్ లో. చూడండి, ఇప్పుడు నేను చూపించిన అన్ని కూడా మీకు ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో దయచేసి సింగిల్ సింగిల్ పీసు ఒకటి రెండు ఇస్తానని అడగద్దు, ఎందుకంటే ఇవన్నీ సెట్ వైజ్ తీసుకోవాలి. అంటే ఒక సెట్కి ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలన్నమాట. సో రీసెలర్స్, బిజినెస్ చేసే వాళ్ళ కోసం స్పెషల్ సర్ప్రైజింగ్ వీడియో అనమాట. సో ఇవే కాదండి, మన దగ్గర అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. సో చూడండి next design. So XL size, double XL size రెండు అవైలబుల్ ఉన్నాయి. ఎక్సెల్ అయితే 215, డబుల్ ఎక్సెల్ అయితే ₹220. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటాయండి. చూడండి, green colour, orange colour, pink colour, Rama green colour. కేవలం ₹215 మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. అట్లాగే వీడియో ఎండింగ్ అస్సలు మిస్ చేసుకోవద్దు, దాంట్లో స్పెషల్ కలెక్షన్ ఉంది ఈ రోజు వీడియో ఎండింగ్ లో. చూసారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ ఇంకొంచెం హెవీ బ్రాండ్ నుంచి ఇంకొంచెం స్పెషల్గా ఉండే ఇంకొంచెం స్పెషల్ ఐటమ్ ఈరోజు మీకోసం రెడీ చేశాను. చూడండి, ఈ ఐటమ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఇస్తున్నాను మీకు. పఫ్ హ్యాండ్స్తో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. సో ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్గా నడుస్తుంది కదా పఫ్ హ్యాండ్స్, చాలా స్పెషల్గా ఉంటుంది. Pure cotton, pure original cotton ఇస్తున్నాను. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్యూర్ ఒరిజినల్ కాటన్లో బటన్ స్టైల్లో పఫ్ హ్యాండ్స్లో ఇస్తున్నాను. చాలా స్పెషల్గా ఉంటుంది. With pocket, with pocket. So double XL size మళ్ళీ అందులో జస్ట్ ₹249 మాత్రమే. సో కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి button style with collar నెక్తో మంచి స్పెషల్గా ఉంటుంది. Just ₹249, double XL size. So double XL సైజులో ఇంకా మీకు ఇంకో స్పెషల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. ఇది కూడా సేమ్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజే అవైలబుల్ ఉంది. ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉందా దీంట్లో? సేమ్ డిజైన్స్లో ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉందా? సో పెట్టండి, ఎక్స్ఎల్ కూడా కావాలంటే. ఒకవేళ అవైలబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే మీకు పార్సిల్ చేస్తాను. సో చూడండి, డబల్ ఎక్స్ఎల్. సో చూసారా, పక్కా పర్ఫెక్ట్ లెంత్ అనమాట ఇవన్నీ కూడా. డబల్ ఎక్స్ఎల్ సైజు పఫ్ హ్యాండ్స్లో విత్ పాకెట్తో సమ్మర్ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్లో కలర్స్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. Double XL size just ₹249 మాత్రమే. ఒకవేళ ఈ డిజైన్లో పర్టికులర్ ఎక్స్ఎల్ కావాలంటే ఆర్డర్ పెట్టండి, ఉంటే మాత్రం ఎక్స్ఎల్ వేస్తాను, లేదంటే డబల్ ఎక్స్ఎల్ వస్తే విత్ పాకెట్ కూడా వస్తుంది దీనికి, చాలా బాగుంటుంది. సో ఈ రోజు స్పెషల్ ఇంకా ఏమేమి ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్లో చూద్దాం చూద్దాం. అట్లాగే ఇంకా స్పెషల్ ఏంటి ఈ రోజు చెప్పా కదా వీడియో ఎండింగ్లో స్పెషల్ ఉంటుందని. అలాగే మన దగ్గర ఇంకా ఏముంటాయి, tops, leggings, innerwears, jeans, jeggings ఇవే కాదు, లంగాలు, జాకెట్లు, falls, linings, catalogue saris, cotton saris అయితే అబ్బబ్బబ్బా, కాటన్ శారీస్ అయితే మీకైతే పిచ్చి ఎక్కిపోయిందండి. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. సో చూడండి, నెక్స్ట్ ఇది కూడా ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్. చూడండి, రియల్ మిర్రర్ వర్క్, మొత్తం రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹239 మాత్రమే. దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందండి, చూడండి, నావీ బ్లూ కామన్ వస్తుంది. Colours light blue colour, light green colour, pink colour, colours combination చాలా బాగుంటుంది. ఇది స్పెషల్, ఇది మాత్రం సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. విత్ లైనింగ్ ₹239 పడుతుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఇంకా డబల్ ఎక్సెల్లో ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూద్దాము. నెక్స్ట్ ఇంకా 3D digital టాప్స్లో కూడా కొత్త డిజైన్స్ వచ్చాయి. ఈసారి 15 డిజైన్స్ దాకా వచ్చినాయి. చూడండి, నెక్స్ట్ డిజైన్, ఇది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, డబల్ ఎక్సెల్ సైజ్ చూసారా, సైజ్ అంతా పక్క పర్ఫెక్ట్ ఉండాలా. మనం డబల్ ఎక్సెల్ అన్నా అంటే డబల్ ఎక్సెల్ ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే, నో డౌట్. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా చాలా మంచి చూడండి, హ్యాండ్స్ దగ్గర కూడా ఫ్రీ ఉంటుంది. కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్ అనమాట. సో ఈ రోజు ఆఫర్, మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. చూడండి, ఇది వచ్చేసి వైన్ కలర్ వచ్చింది కదా, గ్రీన్ కలర్, పాచి కలర్, నెక్స్ట్ మెరూన్ కలర్. సో చాలా స్పెషల్గా ఉంటుంది, డిజిటల్ టాప్ ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ₹279 మాత్రమే. చూడండి, డబల్ ఎక్స్ఎల్ సైజు, మంచి హెవీ రేయన్ వస్తుంది, విత్ లైనింగ్, విత్ లైనింగ్తో వస్తుంది. విత్ లైనింగ్తో పక్కా డబల్ ఎక్స్ఎల్ చాలా స్పెషల్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. జస్ట్ ₹279 మాత్రమే. ఇంకా డబల్ ఎక్స్ఎల్లో ఏమున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం.
చూడండి, హెవీ ఉంటుంది అనమాట. క్వాలిటీ మాత్రం మస్తు జబర్దస్త్ హెవీ ఉంటుంది. విత్ లైనింగ్తో వస్తుంది. పక్కా XXL size వస్తుంది. గోల్డ్ ప్రింటెడ్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. So don't miss it, XXL special అనమాట. సో వీటిలో ఇంకా వర్క్లో కావాలన్నా కూడా నేను తక్కువ రేట్లో ఇస్తాను, కానీ ఇది మాత్రం ప్రింటెడ్లో హెవీ గోల్డ్ ప్రింట్ వస్తుంది. సో దానివల్ల కాస్ట్ ఉంటుంది, కానీ లుకింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది, మంచి కంఫర్ట్గా ఉంటుంది. సో విత్ లైనింగ్తో XXL సైజ్తో 3/4 హ్యాండ్స్తో కలర్స్ కాంబినేషన్స్ మాత్రం ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటుంది. గ్రీన్ చూసారు కదా, wine colour, pink colour, navy blue colour మస్తు ఉంటుంది. ₹269 మాత్రమే. అంతే, ఆగండి ఆగండి ఒక్క నిమిషం అంతే అండి. 269లో XXL సైజులో ఇంకొక డిజైన్ రెడీగా ఉంది చూడండి, ఇంకొక డిజైన్ రెడీగా ఉంది. అన్ని కొత్త ప్రింట్సే, అన్ని కొత్త డిజైన్స్, అన్ని కొత్త మోడల్స్ చూడండి. బాగుంది కదా. ఇది ఏంటంటే క్లాత్ అంతా కూడా ఒరిజినల్స్ వస్తాయి అన్నమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్ట్గా ఉంటుంది, వాష్ చేసినా ఏమి పాడవు, ఫుల్ గ్యారంటీ ఉంటుంది. కస్టమర్ మీ దగ్గరికి నమ్మకంగా రిపీట్గా రావాలంటే మీరు మంచి రేట్ ఇస్తా, కావాలంటే రండి, చూడండి, కొనండి, ఓకేనా. సో ఈ మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ కనుక చూడకపోతే ఇప్పటి నుంచి కంటిన్యూగా చూడండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మంచి మంచి ఆఫర్స్ అయితే మీకోసం వస్తాయి. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు స్టోర్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం స్టోరే విజిట్ చేయమని చెప్తున్నా. ఎందుకు వీడియోలో చూపించిన దానికన్నా ఇక్కడ బోల్డ్ అని రకాలు, బోల్డ్ అని వెరైటీస్ ఉంటాయి అనమాట. సో అందుకని చెప్తున్నాను, ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. XXL సైజులో హెవీ వస్తుందండి మెటీరియల్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ చూసారా, రియల్ మిర్రర్ వర్క్ ప్లస్ అది గొట్టాల వర్క్ వస్తుంది. హెవీ చూడ స్పెషల్ ఉంటుంది అనమాట. ప్రింటెడ్ హెవీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది, మొత్తం డిజిటల్ ఫ్లవర్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. XXL సైజులో జస్ట్ ₹295 మాత్రమే. మ్యాచింగ్ కూడా సూపర్ ఉంటుందండి. చూడండి, green matching, pink matching, wine matching భలే ఉంటుంది ఐటమ్. XXL size available ఉంది, జస్ట్ ₹295 మాత్రమే. సో ఇంకా ఏం వెరైటీ అవైలబుల్ ఉంది? ఈ రెడ్ హార్ట్స్ అయితే బాగా బాగా హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ చూడండి. ఇది ఎంత పెద్ద గేరా వస్తుందో, బాబు చాలా పెద్ద గేరా వచ్చింది కదా, చాలా పెద్ద గేరా వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు సమ్మర్ స్పెషల్లో ఇది బాగా హల్చల్ చేస్తున్న ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి హార్ట్ బీట్ ఐటమ్ సూపర్గా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. ప్యూర్ మల్మల్ కాటన్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ మల్మల్ కాటన్, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఇది షార్ట్ కాదండి, లాంగ్ వస్తుంది ఫ్రాకు, మీకు కింద ఫ్లోర్ లెంత్ లాగా లాంగ్ వస్తుంది, పార్టీ వేర్ స్టైల్ వస్తుంది. ఫ్రంట్ అంతా హెవీ వర్క్ ఉంది కదా, సో ఫ్రంటే కాదు బ్యాక్ సైడ్ కూడా Front side, back side, two side కూడా మంచి హెవీ స్పెషల్ వర్క్ వస్తుంది. ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ₹439 మాత్రమే. కలర్స్ కూడా చాలా బాగుంటుంది. సో అండి, wine colour, green colour, grey colour, yellow colour, గంధం కలర్. జస్ట్ ₹439 మాత్రమే. మంచి heavy long, front and back full ఉంటుంది. ఇప్పుడైతే ధూమ్ ధామ్ నడుస్తుందండి. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ తెచ్చిపెట్టుద్ది. సో డిజిటల్ టాప్స్లో కొత్త డిజైన్స్ వచ్చినాయని చెప్పాను కదా, చూడండి కొత్త డిజైన్స్ డిజిటల్ టాప్స్లో. సో ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పా 12 డిజైన్స్ వచ్చినాయని, ఈసారి 15 డిజైన్లు వచ్చినాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ మారిపోతుంది. ఇవి మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. విత్ లైనింగ్తో వస్తుంది. 3D digital tops వస్తుంది. డిజైన్స్ చూడండి, డిజైన్స్ మాత్రం సూపర్గా ఉంటాయి అనమాట. చాలా స్పెషల్గా ఉంటాయి అనమాట డిజైన్స్ అన్నీ కూడా. చూడండి నెక్స్ట్ డిజైన్. సో చాలా స్పెషల్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. సో దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే ఒక ప్యాకెట్లో 4 వస్తాయి, 4 డిజైన్స్ స్పెషల్గా వస్తాయి. సో జస్ట్ ₹299 మాత్రమే విత్ లైనింగ్తో 3D digital tops. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹299 మాత్రమే. ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో మళ్ళీ ఎల్ ఉందా? ఎల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ డబుల్ ఎక్సెల్ మాత్రం లేదు. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ దీన్ని చికెన్ కారీ వర్క్లో స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఇది first of all front part చూడండి, చాలా స్పెషల్గా ఉంది కదా. సో వాటికన్ మెటీరియల్ వచ్చేసి వాటికన్ అని చెప్పామంటే చాలా హై క్లాస్ మెటీరియల్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సైడ్ మొత్తం కూడా రిబ్బన్ కటింగ్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చాలా స్పెషల్గా ఉంటుంది. టాప్ అంతా కూడా మొత్తం కూడా heavy thread work, full washable ఉంటుంది. మంచి మెటీరియల్ అండి. ఇప్పుడు 3 పీస్ సెట్స్ వాటికన్లో కొనాలంటే ఎంత ఉంది? మీకు 3 పీస్ సెట్స్ హోల్సేల్లోనే 700-800 రూపాయలు ఉంటుంది. అలాంటి మంచి వాటికన్ స్పెషల్ నుంచి వర్క్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ₹379 మాత్రమే. ఎందుకంటే సైడ్ అంతా రిబ్బన్ వర్క్, టాప్ అంతా స్పెషల్ వర్క్, చాలా బాగుంటుంది. దీంట్లో మెయిన్ కలర్స్ కాంబినేషన్స్ కూడా భలే ఉంటుంది చూడండి. ఇది లైట్ అర్థం కావట్లేదు నాకు, ఏం కలర్, కొత్త కలరు ఇదైతే తెలుసు, నావీ బ్లూలో కొంచెం స్పెషల్గా ఉంది. ఇదైతే వైన్ కలర్. సో చాలా సూపర్గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి, ₹379 మాత్రమే. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్గా ఉంటుంది. సో అంతేకాకుండా ఇంకా ఈ పఫ్ హ్యాండ్స్లో వాటికల్లోనే చూడండి, ఏంటంటే అసలు మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటాయండి. ఈ హ్యాండ్స్ తెలుసు కదా మీకు, పఫ్ హ్యాండ్స్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది. సో ఐటమ్ సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇట్లా హ్యాండ్స్ దగ్గర ఇది కూడా వస్తుంది. సో మంచి మెటీరియల్ వాటికన్లో. వాటికన్ అంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది, వేసుకున్న కంఫర్ట్ అలా ఉంటుంది, మెటీరియల్ షైనింగ్ అలానే ఉంటుంది. సో సైజ్ చెప్తాను, డబల్ ఎక్సెల్ సైజ్. ఇది ఇంకా సూపర్ కదా, డబల్ ఎక్సెల్ సైజ్ అంటే ఎవరు వదిలిపెట్టుకుంటారు చెప్పండి. సో చూడండి, 2 కలర్స్ కాంబినేషన్స్ అనమాట. పింక్ ఉంది, గ్రీన్ ఉంది. ఒక సెట్లో డబల్ డబల్ వస్తుంది. ఇది వచ్చేసరికి ₹349 మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్. డబల్ ఉంది కాబట్టి 2 పీసెస్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఓకేనా? ఎందుకంటే సేమ్ కలరే ఉంది కాబట్టి గ్రీన్ ఒకటి పింక్ ఒకటి తీసుకోండి, ₹349 మాత్రమే. అది కూడా డబల్ ఎక్సెల్ సైజ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా ఈరోజు మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్ ఉండబోతుంది అని. నెక్స్ట్ వచ్చేసి పట్టు మెటీరియల్ చూడండి. పట్టు, కాటను, ఫ్యాన్సీ, రేయాను, ఎన్ని రకాల మోడల్స్ మన దగ్గర ఉన్నాయో. సో చీరల్లో కూడా ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో చూడండి, ఇది ఫ్రంట్, ఇది కూడా మళ్ళీ పఫ్ హ్యాండ్స్లో ఎలాస్టిక్ ఇచ్చాడు. Puff hands elastic, front part work చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది పట్టు ఫ్యాబ్రిక్లో నుంచి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓ కలర్స్ అయితే మామూలుగా లేవండి. ఈ చూడండి, గ్రే డార్క్ ఉంది, వైన్ డార్క్ ఉంది, డార్క్ పాచి గ్రీన్ ఉంది. సూపర్గా ఉంది కలర్స్ మ్యాచింగ్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹359 మాత్రమే. ఎక్సెల్ సైజ్, డబల్ ఎక్స్, అబ్బా super, double XL size available ఉంది. సో చూడండి, మంచిగా డబల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ₹359 మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా ఇప్పుడు వీడియోలో స్పెషల్ ఉంది అని. చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది వీడియోలో. చూడండి, front, first of all front నుంచి వద్దాం. ఫ్రంట్ పార్ట్ వర్క్ ఎంత హెవీగా ఉంది చూసారు కదా. సో అట్లాగే బార్డర్ చూడండి, పాంపాం బాల్స్ వస్తాయి. బార్డర్ మొత్తం కూడా పాంపాం బాల్స్తో స్పెషల్గా ఉంటుంది. ప్యాంటు, దుప్పట్ట. ఎందుకు స్పెషల్ అని చెప్పాను చెప్పనా దీంట్లో? ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మల్టీ షేడ్ దుప్పట్ట. ఏంటి స్పెషల్ అంటే ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది. సో ఎం టు డబల్ ఎక్సెల్ పండగే పండగ. ఇప్పుడు ఎం సైజ్ మీరు కొనుక్కెళ్ళారనుకో, ఎల్ లేదా అండి, ఎక్సెల్ లేదా అండి అంటారు. కొన్ని డబల్ ఎక్సెల్ మీరు తీసుకెళ్ళారనుకో, మాకు చిన్న సైజ్ కావాలండి, ఎల్ లేదా అంటారు. సో ఇప్పుడు ప్యాకెట్లో ఎమ్, ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అన్నీ ఉన్నాయి మీకోసం. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ₹449 మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ₹449 మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 3 పీస్ సెట్, అది కూడా మీకోసం స్పెషల్గా 3 పీస్ సెట్. దీంట్లో మొత్తం 8 డిజైన్లు వచ్చినాయండి. ఇంకా ఎక్కువ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి మీరు. Next design. So చూడండి, ఖచ్చితంగా రండి బిజినెస్ చేసుకునే వాళ్ళైతే షాప్కి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. మీరు కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వీడియోస్ అందిస్తాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ ఇది కూడా. సో పాంపాం బాల్స్ వస్తాయి, హ్యాండ్స్కి వస్తాయి పాంపాం బాల్స్. నెక్స్ట్ అట్లాగే బార్డర్లో కూడా వస్తాయి. మంచి స్పెషల్ దుప్పట్టా, మల్టీ కలర్ దుప్పట్టా, అట్లాగే ప్యాంటు. సో ఇది కూడా ఎమ్, ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 449. తీసుకెళ్ళండి, ఫాస్ట్గా అమ్మేసుకోండి. ఇది మాత్రం మంచి లాభానికి అమ్ముకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మాత్రం ఖచ్చితంగా మీరు మంచి లాభాలకే అమ్ముకోండి. దయచేసి తక్కువ రేట్లకు మాత్రం అమ్మద్దు, ఎందుకంటే ఇది ఫుల్ డిమాండ్ ఐటము. 3 పీస్ అంటే మంచి లాభానికి అమ్మాలంటే ఎంత అమ్మాలన్నా అంటారేమో. ₹449 మీకు పడుతుంది. ఈజీగా 600 అమ్మండి, 600 ఈజీగా అమ్మండి. అది కూడా క్యాష్ ఇస్తేనే ఈజీగా వెళ్ళిపోయింది. 3 పీస్ సెట్స్ ఫుల్ డిమాండ్ ఉంది. ఇది ఇంకా చాలా స్పెషల్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా చూడండి. చూడండి నెక్స్ట్ డిజైన్. సో మీరు కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైతే షాప్ దగ్గరికి రండి, వీళ్ళే మీకు అన్నీ చెప్తారు, మన వాళ్ళే. అది ఏం కొనుక్కోవాలి, కొత్త ఐటమ్ ఏంటి, పాత ఐటమ్ ఏంటి, ఏది కొంటే ఏది మంచి లాభం వస్తుంది, ఏ ఐటెంలో ఎంత మీరు లాభం తీసుకోవచ్చు, అన్నీ మీకు వివరంగా క్లియర్గా అన్నీ ఇక్కడ చెప్తారు మీకు. ఓకేనా? ఖచ్చితంగా రండి. చూడండి front part work. So pom pom balls వస్తుంది, ప్యాంటు యాస్టీస్గా, మల్టీ కలర్ స్పెషల్ దుప్పట్ట. చూసారా, సూపర్గా ఉంది కదా. దీంట్లో మాత్రం 4 రంగులు వస్తాయండి. ఓయ్ ఆగండి ఆగండి, పింక్ చూడండి, ఈ కలరు, బ్లూ కలర్. సో ఇది మాత్రం 4 రంగులు వచ్చింది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. ₹449 మాత్రమే. చెప్పా కదా వీడియో ఎండింగ్లో స్పెషల్ ఉంది, మిస్ అవ్వద్దని. ఇవే కదండి, ఇంకా చాలా రకాల మోడల్స్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ మీరు చక్కగా చూడాలి కొనాలనుకుంటే మన స్టోర్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకోసం నెక్స్ట్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.